హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో ఉమ్మడి జిల్లాలోని వివిధ ప్రభుత్వ డైట్ కళాశాలలో, బీడీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్ అతిథి అధ్యాపకుల కోసం మరి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. మరి హన్మకొండ డైట్, అలాగే మరి ఆదిలాబాద్ డైట్, కరీంనగర్ డైట్ సంబంధించి, అలాగే ఇతరత్ర కస్తూరిబా సంబంధించి కూడా చాలా కాంట్రాక్ట్ బేస్ సంబంధించి, మోడల్ స్కూల్ సంబంధించి కూడా మరి తెలంగాణలో వివిధ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ముందుగా మరి హన్మకొండ లష్కర్ బజార్లోని డైట్ కళాశాలలో వివిధ సబ్జెక్టులో పదహారు పోస్టులు, పెట్రోల్ పంప్ సమీపంలోని ప్రభుత్వ బీఈడీ కళాశాల తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ప్రిన్సిపల్ ఎండి అబ్దుల్ హై బుధవారం మరొక ప్రకటన తెలిపారు. మరి అతిథి అధ్యాపకుల నియామకాల కోసం దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్టు పేర్కొన్నారు. సంబంధిత సబ్జెక్టులో పీజీతో పాటు ఎంఈడీ పూర్తి చేసిన వారు అర్హులు. అంటే పీజీ ప్లస్ ఎంఈడీ ఉండాలి. ఆసక్తి గల వారు ఈ నెల పంతొమ్మిదో తేదీలోపు అయితే మరి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మరి ఇక్కడ కోరడం జరుగుతుంది. ఈరోజు పదహారు అంటే మరొక మూడు రోజులు మరి దరఖాస్తు మూస్తున్నాయి కాబట్టి మరి ఆసక్తి గల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక జిల్లాలతో సంబంధం లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆదిలాబాద్ డైట్ సంబంధించి డైట్లో అతిథి అధ్యాపకుల కోసం ఆదిలాబాద్ ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్లో అతిథి అధ్యాపకులుగా తాత్కాలిక విధానంలో భర్తీకి అర్హత ఆసక్తి గల అభ్యర్థుల నుంచి దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు మరి సంస్థ ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి తెలిపారు. మరి రిటైర్ లెక్చరర్తో పాటు నిరుద్యోగ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చని ఇక్కడ పేర్కొన్నారు. ఇక బంగారుగూడ కస్తూరిబాల కూడా ఆదిలాబాద్ గ్రామీణ మండలం బంగారుగూడలో కస్ కేజీబీ సంబంధించి కూడా అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. మరి చాలా జిల్లాలో కూడా చాలా అంటే మండలాల సంబ మండలాలకు సంబంధించి తెలుసుకోవచ్చు మనం. చాలా మండలాలు కూడా కేజీబీ సంబంధించి కూడా పోస్టులు కాంట్రాక్ట్ బేస్లో భర్తీ చేస్తున్నారు. ఇక కరీంనగర్ డైట్ సంబంధించి ఎల్ఎండి కాలనీలోని ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్ కరీంనగర్లో ఖాళీగా ఉన్న బోధనా సిబ్బంది పోస్టుల భర్తీకి దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్టు ప్రిన్సిపల్ తెలిపారు. మరి ప్రిన్సిపల్ మొండయ్య తెలిపారు. తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో ఫిలాసఫీ, సైకాలజీ, గణిత బోధనా పద్ధతులు, విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, కళా విద్య అంటే ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించి కావచ్చు, మరి ఖాళీ ఉన్నట్టు పేర్కొన్నారు. ఉర్దూ మాధ్యమంలో కూడా ఉర్దూ బోధనా పద్ధతులు, ఫిలాసఫీ, సైకాలజీ, సాంఘిక శాస్త్రం సంబంధించి కూడా మరి ఖాళీ ఉన్నట్టు చెప్పారు. మరి ఆయా విషయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీతో పాటు ఎంఏ డిగ్రీతో పాటు బోధనా పద్ధతికి సంబంధించి మెథడాలజీలో బీఎడ్ పూర్తి చేసి ఉండాలి. మరి ఆసక్తి గల వారైతే మనకు పంతొమ్మిది తేదీలోపు అప్లై చేసుకోవచ్చని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇది అప్డేట్. మిగతా వివిధ డైట్ కళాశాలలో అయితే మనకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇక తెలంగాణలో టెట్ సంబంధించి మనకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి మనకు ప్రారంభంగా అవుతున్నాయి. అంటే ఎల్లుండి నుంచి మనకు ఈరోజు పదహారు, మనకు పద్దెనిమిదవ తేదీ నుంచి మ్యాథమెటిక్స్, సైన్స్ సంబంధించి మనకు మార్నింగ్ సెషన్ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇక కొంతమంది అభ్యర్థులకు అయితే ఖచ్చితంగా దూరం మరో మరొకసారి కూడా మరి విద్యాశాఖ అధికారులు మరొకసారి కూడా దూరం సెంటర్లు కేటాయించడంతో అభ్యర్థులు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే తక్కువ మంది అప్లై చేసినప్పుడు మరి వివిధ సెషన్ ప్రారంభించినప్పుడు ఒక్కొక్క సెక్షన్ సెషన్కు మిగతా పద్దెనిమిది నుంచి ఇరవై వేల మంది ఉన్నప్పుడు ఖచ్చితంగా మరి తొలి కాకుండా రెండో ప్రాధాన్యత ఇచ్చినా బాగుండేది అభ్యర్థి అక్కడ. మరి విదేశ అధికారుల అధికారులకైతే మనం గత టెట్ ముందు కూడా మొన్న టెట్ కూడా విజ్ఞప్తి చేసిన కొంతమంది అభ్యర్థులకు మార్పులు చేసిన మరి కొంతమందికి అయితే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్కి అయితే ఇప్పుడు కూడా మరి సెంటర్స్ లాంగ్ కేటాయించడం జరిగింది. మరి విదేశాఖ అధికారులైనా టెట్ సెంట్రల్ కేటాయించిన అధికారులైనా మరి వచ్చేసారి నుండి అయినా ఖచ్చితంగా తొలి ప్రాధాన్యత లేదా రెండో ప్రాధాన్యత మాత్రమే కేటాయిస్తే బాగుంటుంది. ఇలా పది రకాల ఆప్షన్లు ఇవ్వడం వల్ల కూడా ఇట్లా ఇబ్బందులు ఎదుర్కొంది. ఖచ్చితంగా ఆప్షన్లు కూడా ఒక్కొక్క అభ్యర్థి మినిమం రెండు మూడు ఆప్షన్లు పెట్టుకుంటే ఆ ఆ పరిధిలో మాత్రం ఇచ్చేట్టు ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కానీ ఇట్లా మీరు పదమూడు సెంటర్లు కేటాయించి పదమూడు సెంటర్ల ఆప్షన్ తీసుకొని మళ్ళీ లాస్ట్ చివరిగా కేటాయించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే పదమూడు సెంటర్ కేటాయించినప్పుడు అభ్యర్థులు ఏవైనా ఒక మూడు నాలుగు సెంటర్లు ఆప్షన్ పెట్టుకు పెట్టుకోవాలని ఆప్షన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అభ్యర్థులు తమ పరిధిలో ఉన్న ఆప్షన్ పెట్టుకుంటారు. కాబట్టి ఆ రకంగా మరి సెంటర్లు కేటాయించుకుంటే, ఆ రకంగా సెంటర్లు ఏర్పాటు చేసుకుంటే మరి ఇటు అభ్యర్థులు కావచ్చు, అటు విదేశ అధికారులు కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు లేకుండా అవకాశం ఉంటుంది. ఇక ఏపీడీఎస్ సంబంధించి ఆల్రెడీ మనం ఇరవై ఇరవై ఒకటి తేదీకి సంబంధించి ఎగ్జామ్ సంబంధించి మరి ఇరవై ఐదున కొత్త హాల్ టికెట్లు వస్తాయి. మనకు జూలై ఫస్ట్ సెకండ్ సంబంధించి మనకు కొత్త హాల్ ఎగ్జామ్ సంబంధించి షెడ్యూల్ రూపొందించారు. ఇక తెలంగాణ డిఎస్సి మాత్రం అప్డేట్ అయితే ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు. ఎందుకంటే వివిధ రకాల ఉద్యోగాలతో పాటు డిఎస్సి అంశం కూడా మరి జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదంటే జాబ్ క్యాలెండర్ పక్క పెట్టి ఒకవేళ డిఎస్సి ఇస్తారని మరి రాబోయే రోజు తెలుస్తుంది. ఇప్పటికైతే ప్రభుత్వం అయితే కొత్త ఉద్యోగాల భర్తీపై ఎలాంటి ముందడుగు వేయాలని చెప్పవచ్చు. అంటే ఉద్యోగాలకు సంబంధించి అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఖాళీలు మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో డిఎస్సి సంబంధించి మాత్రం అత్యవసర ఖాళీలు ఆరు వేలు, మొత్తానికి అయితే ఓవరాల్గా పదివేలు. మొత్తం టీచర్ రేషియో సంబంధించి మాత్రం మనం ఓవరాల్గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోస్ట్ సంబంధించి అయితే పదివేల ఖాళీలు ఉన్నప్పటికీ మనకు ఆరు నుంచి పదివేల పోస్టులు పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మరి టెట్ మూసల పైన డిఎస్సి పైన మిగతా అంశాలు మిగతా ఉద్యోగాలకు సంబంధించి కాకుండా డిఎస్సి ప్రత్యేక కోణం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కావచ్చు మరి ఖచ్చితంగా పదివేల పోస్టుకి అయితే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలి. అలాగే మోడల్ స్కూల్ సంబంధించి కూడా మన నోటిఫికేషన్ త్వరగా జారీ చేయాలని మన అభ్యర్థులు కోరుతున్నాం. సో ఇది friends latest update. Thank you.